Hi, hello, praise the Lord, happy new year. ఈ న్యూ ఇయర్లో కొన్ని విషయాలు మనం మాట్లాడుకుందామండి, ఓకేనా? కొన్ని విషయాలు మనం దేవుని వాక్యం నుండి నేర్చుకుందాం. 2వ తిమోతి 3వ అధ్యాయం ధ్యానించుకుందాం. చూడండి, అంత్య దినములలో అపాయకరమైన కాలములు వచ్చినని తెలుసుకొనుము. ఎలాగనగా మనుషులు స్వార్థప్రియులు, ధనాపేక్షలు, బింకంలాడువారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు, అనురాగరహితులు, అతిద్వేషులు, అపవాదుకులు, అచ్యుతేంద్రియులు, క్రూరులు, సజ్జన ద్వేషులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవం ఎక్కువగా ప్రేమించువారు, పైకి భక్తి గల వారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించిన వారునై ఉందురు. ఇట్టి వారికి విముఖుడవై ఉండుము. చూసారా, అంత్య దినముల్లో అపాయకరమైన కాలంలో వస్తాయని వాక్యం ఎప్పుడో చెప్పబడింది. ఇప్పుడు అపాయకరమైన కాలంలోనే ఉన్నాము. మీకు అర్థమైందండి? ఇప్పుడు ఇట్లాంటి వాళ్ళందరూ ఉన్నారు, ఎక్కడో ఎక్కడో కాదు, సంఘాల్లో కూడా ఉన్నారు. సంఘాల గురించే కదా చెప్తున్నారు. బయట ఎలాగో ఉంటారు, దేవుడిని ఎరగలేని వాళ్ళు అలాగే ఉంటారు, కానీ ఎరిగిన వాళ్ళు కూడా ఇట్లా ఉంటారు. మనుషులందరి గురించి కూడా చెప్పబడుతుంది. ఎస్పెషల్లీ సంఘాల్లో కూడా ఇట్లాంటి వారు రెడీ అవుతున్నారు. ఎవరు అంటే శిఖరం అవతరబ స్వార్థప్రియులు. స్వార్థం వాళ్ళ స్వార్థమే, ఇక పక్కోడి విషయం మనకి అనవసరం అన్నమాట. ధనాపేక్షలు, ధనం అంటే అపేక్ష ఎక్కువ అన్నమాట. బింకంలాడువారు, అబద్ధాలు చెప్పేవారు, అహంకారులు అనమాట. అహంకారులు అంటే దేవుడికి ఇష్టం లేదు. దూషకులు, మనుషుల్లో చాలామంది దేవుడిని దూషించేవారు ఇప్పుడు ఎక్కువైపోయారు. దేవుడిని నమ్మిన బిడ్డలను కూడా దూషించేవారు ఎక్కువైపోయారు. అవునా కాదండి? దూషకులు. తర్వాత తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, ఎంత మేలు చేసినా కూడా మర్చిపోయిన వాళ్ళు. కృతజ్ఞత లేనివారు అంటే ఎంత మేలు చేసినా కూడా మర్చిపోయిన వాళ్ళు. అర్థమైందా? ఎంత సాక్రిఫైస్ చేసినా ఏం చేసినా కూడా మర్చిపోయిన వాళ్ళు, కృతజ్ఞత లేనివారు. అపవిత్రులు, అపవిత్రతని అంటే పవిత్రతని ప్రేమించరు, అపవిత్రంగానే ఉండాలనుకుంటారు, అపవిత్రమైన బ్రతుకులే కోరుకుంటారు. అపవిత్రులు. అనురాగరహితులు అంటే అనురాగం లేనోళ్ళు. ఈవెన్ అంతా కూడా ఎలా అయిపోతుందంటే షో షో అయిపోతుందన్నమాట. అనురాగ రహితులు, అతి ద్వేషులు అంటే ద్వేషించేవారు అనమాట. ఎక్కువగా ద్వేషించేవారు, అందరినీ ద్వేషించేవారు. భయంకరమైన పరిస్థితులు ప్రపంచంలో మనకు కనబడతా ఉన్నాయి. అపవాదకులు, అజితేంద్రియులు. అపవాదకులు అంటే అపవాదులు వేసేవారు అనమాట. అందరి మీద అపవాదులు అంటే నిందలు వేసేవారు. అపవాదకులు, అజిత ఇంద్రియులు. అజితేంద్రియులు అంటే ఇంద్రియ నిగ్రహం లేని వారు అనుకుంటా. క్రూరులు, క్రూరత్వం, క్రూరత్వం అండి. లోకంలో చాలా ఎగ్జాంపుల్స్ కనబడుతున్నాయి భయంకరంగా. నేను రీసెంట్గా ఒక అన్న, ఆ కొడుకు, ఆ తల్లి, ఆ నలుగురు చెల్లెళ్ళు పీకలు ఎలా కోసాడండి. ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే సాల్వ్ చేసుకోవాలి, ఒక విధంగా అయితే ఇంకో విధంగా సాల్వ్ చేసుకోవాలి, జాగ్రత్త చేసుకోవాలి. ప్రేమ ఉన్నోళ్ళు ఎవరైనా అలా హింసిస్తారండి? నిజంగా వాళ్ళ హృదయంలో ప్రేమ ఉంటే కనీసం వాళ్ళని గిచ్చడం కూడా గిచ్చలేరు కదా. మరి ఎంత హింస ఎట్లా వచ్చింది? ప్రేమ ప్రేమ అని చెప్తున్నారు, ఈరోజు హింసకులు తయారవుతున్నారు. ఆ తల్లి పట్ల చెల్లెళ్ళ పట్ల ప్రేమ కొద్ది చేశానంటే ఎలా చేయగలుస్తాడు? ఆ చేతులతో చంపేయగలుస్తాడా? ఆ చేతులతో హింసించగలుస్తాడా? నిజంగా ప్రేమ ఉంటే వాళ్ళని కనీసం ఒక మాట కూడా అనలేరు కదా. అట్లాంటిది ఇప్పుడు ప్రేమ అంటున్నారు, ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు, ఇష్టానుసారంగా హింసిస్తున్నారు. ఒక భర్తని భార్య ఉరిచేసింది. ఒకవేళ వాడు శాడిస్టో, ఒకవేళ నిన్ను ఇబ్బంది పెట్టేవాడు అయితే తప్పించుకుని వెళ్ళిపో. చంపేస్తారా? ఓకే, అదే ప్రేమ, అదే బాధ్యత. చంపేయడం ఏంటండి అసలు? అది ఊహించడానికి చాలా భయంకరంగా ఉంటుంది. ఇతరులు అలా జరుగుతున్నప్పుడే మనం సహించుకోలేం. చంపడం ఏంటి అసలు? మనుషుల్ని మనుషులు నరహత్య ఎంత ఘోరం. వాళ్ళ హృదయం ఎంత దుర్మార్గంతో దుష్టత్వంతో నిండకపోతే అలా చేస్తారండి. ఇప్పుడు వీళ్ళని హింసించేవారు, బాధించేవారు ఎవరో ఉన్నారండి. ఒక విధంగా కాదు ఇంకో విధంగా అలా తప్పించుకునే మార్గాన్ని వాళ్ళని ఎలా సేవ్ చేసుకోవాలి, వాళ్ళని ఎలా రక్షించుకోవాలి అని ఒక మార్గాన్ని ఎన్నుకుంటారు. కానీ తప్పండి అలా చంపేయడాలు, చంపేసుకోవడాలు. అదే మరి ద్రోహులు, అచితేంద్రియ క్రూరులు, సజ్జన ద్వేషులు ఇవి ఎక్కువైపోయారు. మంచిగా అంటే ద్వేషించేవారు ఎక్కువ. తప్పని తప్పించి తప్పుని తప్పని చెప్పి రైట్ని రైట్ అని చెప్తుంది. సజ్జనులు ద్వేషులు, ఈ సజ్జనులు ద్వేషించేవారు, ఈ మంచోళ్ళని ద్వేషించేవాళ్ళు ఎక్కువైపోయారు ఈ దినాల్లో. నువ్వు చేస్తున్న తప్పునైనా, నువ్వు చేసిన తప్పమ్మా, నువ్వు సరి చేసుకో అంటే నచ్చట్లేదు ఈ దినాల్లో.
గర్వాంధులు దేవుని కంటే సుఖానుభవం ఎక్కువగా ప్రేమించేవారు. క్రూరులు, సజ్జన ద్వేషులు, ద్రోహులు, ద్రోహం అన్నమాట. ద్రోహం చేసేవారు, వెన్నుపోటు పొడిచేవారు అంటారు కదా. మంచిగానే ఉంటారు, ముందుకి మంచి మాటలు మాట్లాడతారు, వెనకాల కన్నాలు గోతులు తీసేస్తుంటారు మూసేయడానికి. అంటే ఎవరు తీసిన గోతులు అలా పడతారు అనుకోండి. ద్రోహులు, మూర్ఖులు, మూర్ఖత్వం, ఫూల్స్, వాళ్ళకి ఏంటి అర్థమవుతుంది? ఎంత చెప్పినా అర్థం మూర్ఖత్వం. ఇంకా మూర్ఖులకి ఏం చెప్తాం? అందులో ముందు వచ్చా లేదా మూర్ఖులతో కొన్నిసార్లు వాదించుకొని ఉంది, కొన్నిసార్లు వాడికి మూర్ఖత్వాన్ని బట్టి సమాధానం చెప్పు, కొన్నిసార్లు సమాధానం చెప్పకు. అదే దేవుడిచ్చిన జ్ఞానాన్ని బట్టి ఉండదు. గర్వాంధులు, గర్వాంధులు అంటే గర్వంతో కళ్ళు బయలు కమ్మిస్తున్న వాళ్ళు అనమాట. వాళ్ళ యొక్క కళ్ళు గుడ్డి అయిపోయి గర్వంతో. ఇంకా గర్విష్ఠులకి ఏం కనబడదు. కానీ అహంకారులు గర్విష్ఠుని దేవుడు ఎదిరిస్తారు. దీనులకి ఎప్పుడు ఎల్లప్పుడూ దేవుడు తోడుగా ఉంటారు. దీనుల్ని ఎప్పుడు దేవుడు వదిలిపెట్టరు. ఈ గర్విష్ఠులు, ఈ యొక్క అహంకారుల్ని దేవుడు ఎప్పుడు ఎదిరిస్తారు. అహంకరిస్తారు కొంతమంది, ఎంతో అహంకారం వాళ్ళకి, అన్ని పరిస్థితులను బట్టి వాళ్ళు అహంకరిస్తారు. అట్లాంటి వాళ్ళకి దేవుడు ఎప్పుడు గర్వాంధులను ఎప్పుడు దేవుడు, గర్విష్ఠుల్ని అహంకారులు దేవుడు కోపం అన్నమాట. దేవుని కంటే సుఖానుభవం ఎక్కువగా ప్రేమించేవారు. దేవుడి కంటే సుఖమే కావాలి, దేవుడి కంటే సుఖానుభవాన్ని ఎక్కువగా ప్రేమించేవారు. ఇదే ఎక్కువైపోయింది. పైకి భక్తి గలవారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించని వారినై ఉందరు. పైకి చాలా భక్తి చూపిస్తారు, కానీ ఆ శక్తిని ఏమాత్రం కూడా వాళ్ళు ఆశ్రయించలేని పరిస్థితిలో ఉండేవారు. ఇటు వారికి విముఖుడివై ఉండుము. ఇట్లాంటి వాళ్ళకి విముఖులుగా ఉండండి. అంటే అట్లాంటి వాళ్ళతో సహవాసం చేయొద్దు, అట్లాంటి వాళ్ళతో సమోజీగా ఉండొద్దు. విముఖులుగా అంటే వాళ్ళతో మమేకమైవ్వకూడదు, వాళ్ళతో సహవాసం అనేది అంత మంచిది కాదు. విముఖుడివై ఉండడం. దేవుని కంటే కూడా సుఖానుభవం ఎక్కువగా ప్రేమిస్తారు. తర్వాత ఇంకా ఏంటంటే పైకి భక్తి గలవారుగా అంటారు, దైవశక్తిని ఏమాత్రం కూడా ఆశ్రయించలేని వారు. ఇట్లాంటి వారికి విముఖుడుగా ఉండు అని దేవుడు చెప్తున్నారు. అర్థమైందా? అంత్య దినముల్లో అపాయకరమైన కాలంలో వచ్చునని తెలుసుకో. ఇది దేవుడు చెప్తున్న మాటలు. చాలా జాగ్రత్తగా చూడండి.
ఇంకా క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతకను ఉద్దేశించి వారందరూ హింస పొందుతారు. ఖచ్చితంగా క్రీస్తు యేసునందు సద్భక్తితో మంచి భక్తి కట్టుకొని ఉండాలి అంటే ఖచ్చితంగా వాళ్ళ హింసని పొందాల్సినటువంటి అవసరం ఉంది. వాక్యమే చెప్తుంది, క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుకను ఉద్దేశించి హింస కలుగుతుంది. సద్భక్తిగాను ఉంటే నచ్చదు వాళ్ళకి. సజ్జన ద్వేషులు ఉన్నారు కదా, నువ్వు సద్భక్తితో ఉంటే వాళ్ళకి ఎలా, నువ్వు మంచి భక్తి కట్టుకున్నా వాళ్ళకి నచ్చదు. అర్థమైందా? అయితే దుర్జనులు, వంచకులు ఇతరులు మోసపరచుచు తామును మోసపోచు అంతకంతకు చెడిపోదురు. ఇక దుర్జనులు అనేటువంటి వాళ్ళు, వంచకులు అనేటువంటి వాళ్ళు ఇతరులు మోసపరుస్తారు, వాళ్ళు చెడిపోతారు. ఇతరులు మోసం చేస్తున్నాం అనుకుంటారు, వాళ్ళు కూడా చెడిపోతారు. చూసారా ఎంత భయంకరమో? ఇతరులు మోసపరుస్తారు, వాళ్ళు కూడా చెడిపోతారు. చాలా భయంకరం. కనుక దైవజనుడు ఎలా ఉండాలట? సన్నద్ధుడే ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉన్నట్లు దైవావేశం వల్ల కలిగిన ప్రతి లేఖనం ఉపదేశించుటకు, ఖండించుటకు, తప్పుదిద్దుటకు, నీతి అందు శిక్ష చేయుటకు ప్రయోజనకరమై ఉన్నది. ఇక ప్రతి లేఖనం, ఈ లేఖనం ద్వారా ఈ దైవజనుడైనటువంటి వాడు, దేవుడు ఏర్పాటు చేసుకున్నవారు, దేవుని చేత ఎన్నుకోబడిన సేవకులు అనబడేవారు. ఏంటంటే ప్రతి సమయంలో అసమయంలో లేఖనానుసారంగా ఖండించడానికి, తప్పుదిద్దడానికి, ఉపదేశించడానికి, నీతి అందు శిక్ష చేయడానికి ఈ లేఖనాలు అనేవి ప్రయోజనకరంగా ఉన్నాయి. ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉన్నట్లు దైవవేషం వలన కలిగిన ప్రతి లేఖనం ఉపదేశించుటకు, ఖండించుటకు, తప్పుదిద్దుటకు, నీతి అందు శిక్షణ చేయుటకు ప్రయోజనకరమైంది. లేఖనానుసారంగా తప్పుదిద్దడానికి, ఖండించడానికి, బుద్ధి చెప్పడానికి దైవజనుడు అనుక్షణం కూడా సిద్ధపడి ఉండాలి. ప్రతినిత్యం కూడా దైవజనుడైన వాడు సిద్ధపడి ఉండాలి. మీకు అర్థమైందా? పైకి భక్తి చూపించి శక్తిని ఆశ్రయించలేని వారుగా, లేకపోతే సుఖానుభవంని దేవుడి కంటే ఎక్కువగా ప్రేమించేవారుగా ఉండకూడదు. కానీ అనుక్షణం కూడా ఈ దైవజనులు అనబడేవారు, దేవుడి చేత ఎన్నుకొని ఏర్పాటు చేయబడిన వారు ప్రతి లేఖనాన్ని ఉపదేశించడానికి, ఖండించడానికి, తప్పుదిద్దడానికి, నీతి అందు శిక్షణ చేయడానికి, ప్రతి సత్కార్యానికి ఎల్లప్పుడూ కూడా సిద్ధపడి ఉండాలి. ప్రతి పార్టీకి, ప్రతి ఫంక్షన్కి, ప్రతి పండుగకి ఇలా కాదు.
దైవజనుడైన వారట దేనికి సిద్ధపడి ఉండాలట? సన్నద్ధుడే ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉండినట్లు దైవావేశం వల్ల ప్రతి సత్కార్యమునకు, మంచి కార్యానికి పూర్ణంగా సిద్ధపడి ఉన్నట్లు దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకు, ఖండించుటకు, బుద్ధి చెప్పుటకు, తప్పుదిద్దుటకు, శిక్షణ చేయటకు నీతి అందు ప్రయోజనకరమై ఉన్నది. ఈ దైవజనుడైన వాడు ప్రతి సత్కార్యానికి ఎల్లప్పుడూ సిద్ధపడి ఉండాలి. సిద్ధపాటు చాలా చాలా ఇంపార్టెంట్. సిద్ధపాటు లేకుండా మనం ఒక మాట కూడా చెప్పడానికి లేదు. ఈ యొక్క లేఖనానుసారంగా తప్పుదిద్దడానికి, ఖండించడానికి, నీతి అందు శిక్షణ చేయడానికి, ప్రతి లేఖనం కూడా ఉపదేశించడానికి, ప్రతి సత్కార్యానికి సిద్ధపడి ఉండేలాగా ఈ లేఖనాలు అనేవి దైవజనుడిని సిద్ధపరచడానికి ఉపయోగపడుతున్నాయి. ఎట్ the same time ఇలాగా మనం అన్ని విషయాల్లో సత్కార్యం చేస్తూ, సత్కార్యానికి సిద్ధపడుతూ ఈ విధంగా మనం ప్రతి ఒక్కరిని కూడా సిద్ధపరచడానికి కూడా అవకాశం అనేది ఈ లేఖనాల ద్వారా మనకి ఈ యొక్క బైబిల్ గ్రంథం ద్వారా. బైబిల్ ఎందుకు అంటే అందుకు. మీకు అర్థమైందా? దైవజనుడు తను తాను సిద్ధపరచుకొని ప్రతి సత్కార్యానికి ఎల్లప్పుడూ సిద్ధపడాలి. అట్ the same time పార్టీకి రెడీ అయిపోయాం కాదు, ఫంక్షన్కి రెడీ అయిపోయాం కాదు, పండుగకి రెడీ అయిపోయాం కాదు, కానీ నీతి అందు అనేక మంది శిక్షణ చేయడానికి, ఖండించడానికి, తప్పుదిద్దడానికి, వీటన్నిటికీ ఉపదేశించడానికి ఎల్లప్పుడూ సిద్ధపాటు. లేఖనాల ద్వారా వాళ్ళు సిద్ధపడాలి, ఇతరులని సిద్ధపరచాలి. అర్థమైందండి? కనుక ఈ అపాయకరమైన కాలంలో మనం ఉన్నాం, అంత్య దినముల్లో మనం ఉన్నాము. ఇట్లాంటి వారంతా ఇప్పుడు ఎక్కువైపోయినారు కనుక సద్భక్తితో బ్రతుకను ఉద్దేశించే వానికి హింస ఎట్లానూ కలుగుతుంది. కానీ జాగ్రత్తగా మన జీవితాలు మనం సరిచేసుకుంటూ ముందుకు కొనసాగాలి. దేవుడు ఈ కొద్ది మాటలు దీవించును గాక. Praise Lord, praise Lord. God bless you all.